Hi అండి, నమస్తే. నేను మీ Veena. ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో మా చిన్నుగాడికి స్నానం చేస్తున్నాం. చిన్ను, అమ్ము రెండు పేర్లు ఉంటాయి వాడికి. అయితే అమ్ముగాడికి స్నానం చేయిస్తున్నాం. ఈరోజు మీకు చూపించాలని వచ్చాను. వీడు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అండి వీడికి. చిన్నప్పుడు తెచ్చుకున్నాను, ఇప్పుడు ఇంత పెద్ద వాడయ్యాడు. వీడికి వీడి డిక్షనరీలో వీడికి నచ్చని ఒకే ఒక పదం స్నానం, స్నానం, స్నానం. ఎందుకంటే స్నానం అంటే చాలు మంచం కిందకి దూరిపోతాడు. వాడిని లాక్కొచ్చి బెల్ట్ కట్టి ఇలా వాళ్ళ నాన్న చేపను రుద్దినట్టు రుద్దేస్తాడు. అందుకే వాడి భయం. కామ్గా భరిస్తాడు స్నానం అయ్యేంత వరకు. భరించి చివరికి స్నానం అయ్యాక కోపమంతా దుప్పటి మీద చూపిస్తాడు. కానీ స్నానం చేసిన రోజులు మాత్రం హాయిగా ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ చాలా క్యూట్గా ఉంటాడు స్నానం చేశాక. చూడండి ఎంత అందంగా ఉన్నాడో బుజ్జిగాడు. కానీ వీడి అల్లరి మామూలు అల్లరి కాదండి. స్నానం చేశాక చూద్దరు అసలు, అమ్మో. అయితే వీడిని వే స్నానం చేయించారని కోపం అనమాట. ఆ కోపాన్ని ఎలా చూపిస్తాడంటే మొత్తం కింద పడి దొర్లి దొర్లి దొర్లి, చూడండి అసలు ఎన్ని పల్టీలు కొడతాడు. అంత నీట్గా స్నానం చేసి అలా కింద పడి దొర్లుతాడేమోనని ఆ దుప్పటేస్తే ఆ దుప్పటిని ఇష్టం వచ్చినట్టు చెల్లా చెదురు చేసేస్తాడు, కింద పడి దొర్లుతాడు. అయినా సరే చివరికి ఎలా అయితేనేంటి నీట్గా తయారయ్యాడు. ఎంత బాగున్నాడో చూడండి బుజ్జిగాడు, ముద్దొస్తున్నాడు కదా. అయితే అంకా ఆరిన తర్వాత చాలా బాగుంటుంది హెయిర్, వీడి హెయిర్ ఇప్పుడు అతుక్కుని ఉంటాయి కదా స్నానం చేస్తే, అందుకని అలా ఉన్నాడు. కానీ ఆరిన తర్వాత బాగా నీట్గా చక్కగా దువ్వెనతో దువ్వేస్తే బాగా పైకొచ్చి హెయిర్ చాలా అందంగా ఉంటాడు వీడు. కానీ ఎంత అల్లరో చూడండి. అయితే స్నానం అయిపోయాక ఇలా ఉంటాడు నీట్గా తెల్లగా బుజ్జి బుజ్జిగా. అయితే నిద్ర మాత్రం మామూలుగా పోడు స్నానం అయ్యాక. మా బుజ్జిగాడు మీకు నచ్చితే please subscribe, like, share. Thank you so much. Bye.